మీరు ప్రజా సంక్షేమం కోసం అయితే రాలేదు. ఏ అనిత ప్రతిరోజు తెలుగుదేశం అధ్యక్షురాలు అని చెప్పేసి ప్రతిరోజు ఇదేంటి ప్రెస్ మీట్లు పెట్టి జగనన్నని ఎలా మాట్లాడింది? ఏ రోజైనా కొప్పు పట్టుకుని లోపలికి తీసుకెళ్ళి వేసారా? నాలుగు ఉతికారా? చింతకాయల అన్ని అయ్యన్న పాత్రుడు ఎలాంటి మాటలు మాట్లాడాడు? ఆడు మాట్లాడితే జగనన్నని ఆడు, మీరు మాట్లాడితే ఎదురు వాడికి ఉన్న బట్టతలను ఏమన్నా పుచ్చుకుని ఏమైనా జైల్లో వేసారా? వేసినట్టు వేసి ఒక రోజు కూడా ఉండలేదు కదా అతికి ప్రలాపనలు ప్రేలితే. ఇంకా ఇంకా పార్టీ లేదు బొక్క లేదు అన్న అచ్చ అచ్చెన్న నాయుడు పోలీసులను పట్టుకుని తినడానికి వచ్చారు మీరు అని చెప్పేసి మాట్లాడాడు. అతన్ని తీసుకెళ్ళి ఏమైనా వేసారా? స్వాతి శ్వేత చౌదరి ఆమెని లండన్లో కూర్చోబెట్టి రెండు పూట్ల మూడు పూట్ల మేపుతూ ఆమెని అడ్డమైన తిట్లు తిట్టించారు. ఆమెను తీసుకొచ్చేసారా? ఇంకా అనూష ఉండవల్లి లాంటి వాళ్ళు తిట్టని బూతు లేదు, ఎగరని ఇదేంటి గంతు లేదు. ఆ గాయత్రి వీళ్ళందరూ. ఇంకా అమెరికాలో ఉండే యష్ అంట. నేను పేర్లు చెప్పుకుంటూ పోతే ప్రవాసాంధ్రుల దగ్గర నుంచి హైదరాబాద్లో కొన్ని సంస్థల్ని అంటే కొన్ని ఆఫీసుల్ని క్రియేట్ చేసి జగనన్న మీద చేసిన ట్రోలింగ్, మాట్లాడిన అబద్ధాలు, ఈ ఈనాడు లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా జగనన్నని ఓడించడానికి ఎంత కృషి చేశాయో. మోడీని అప్పుడు దాకా తిట్టిన పెద్ద మనిషి వెళ్ళి కలవడానికి కూడా జగనన్నను ఓడించడమే రీజన్. మోడీతో ఫ్రెండ్షిప్ ముఖ్యం కాదు వాళ్ళకి, అమరావతి ముఖ్యం. జగనన్న ఓడిపోడు. జగనన్న ఎందుకు ఓడిపోవాలి? అమరావతిని నిలబెట్టడం కోసం జగనన్న దిగిపోవాలి. మీరు ఎన్ని దాష్టికాలు చేసినా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా మీరు నోరెత్తకూడదు. మీరు సూపర్ సిక్స్ చెయ్యకపోయినా మేము ఒక పోస్ట్ పెడితే మీకు కాలిపోతుంది. అందుకని ఫ్యామిలీల జోలికి వెళ్తారు, మా మీద కేసులు పెడతారు. మీ టార్చర్ తట్టుకోలేక మా సోషల్ మీడియా కన్వీనర్స్ చచ్చిపోయారు ఉరేసుకుని. మీరందరూ న్యూస్ చూశారు, ఎంత ఎమోషనల్గా డ్యామేజ్ చేస్తున్నారు. నాలాగా తట్టుకుని నిలబడే వాళ్ళు కొంతమంది అయితే, తట్టుకోలేక రాలిపోయే పిల్లలు చాలామంది. నేను వైఎస్ఆర్సీపీకి కూడా ఒకటే చెప్తున్నాను సార్, మీరు అందరికీ మీ అందరికీ వెనకాల బాడీ గార్డ్స్ ఉన్నారు, మాకెవరు ఉండరు, మేము కష్టపడ్డాం. మీరు ఎంత ఫీల్ అవుతున్నారు వైఎస్ఆర్సీపీ ఓడి ఓడిపోయినందుకు? వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఫీల్ అవుతున్నారో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ఫీల్ అవుతున్నారో, ఎమ్మెల్యే ఎంపీలు వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారో మాకు తెలీదు. కానీ వైఎస్ఆర్సీపీని నమ్ముకుని మేము ఇంకా వైఎస్ఆర్సీపీ ఓటమిని మేము ఇంకా తట్టుకోలేకపోతున్నాం. ఇప్పటికీ మేము ఏడుస్తూనే ఉన్నాం.
మీకు జరిగిందా డ్యామేజ్? ఎంత డ్యామేజ్ జరిగిందో మాకు తెలీదు, మీరు ఎన్ని కోట్లు నష్టపోయారో కూడా మాకు తెలీదు. కానీ వీళ్ళు చూడండి, మమ్మల్ని కేసులు పెట్టి మా క్యారెక్టర్ అసోసినేట్ చే అసెస్మెంట్ చేసి దారుణంగా ట్రోలింగ్లు చేపించి ముష్టి కామెడీలు చేసుకుంటూ ముష్టి ఎదవల నలుగురిని క్రియేట్ చేసి నా గురించి మాట్లాడేస్తున్నారు. ఏం చేసినా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసిన, అది మీకు వచ్చిన నొప్పి, అది మీరు తట్టుకోలేని నొప్పి, అది మీకు గుండె నొప్పి. మీరు ఓటమి అయినా విజయం అయినా మేము ఒకలాగే తీసుకుంటామని చెప్పేసి వైఎస్ఆర్సీపీలో కొంతమంది మాట్లాడతారు. మాకు ఓటమి చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఇంకా మేము బయటకు రాలే ఆ షాక్లోంచి.